అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గుంతకల్లు రోడ్డులో మార్పు మొదలైంది. పట్టణంలోని గుంతకల్లు రోడ్లో కుడివైపుకు గల దుకాణాలను అధికారులు తొలగింపు చేసి నూతన సీసీ రోడ్ల నిర్మాణ పనులను చేపట్టారు. ఈ పనులను శుక్రవారం మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా, టీడీపీ నాయకులు చికెన్ సీనా, గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కలచెరువు సూర్యప్రతాప్ మరియు కాంట్రాక్టర్ గోపాల్ రెడ్డి పరిశీలించారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా పోలీసులు తగు చర్యలు తీసుకున్నారు.
వాళ్ళే బండి గిండి అన్ని వాళ్ళే తీసేస్తారు.
నా గుంతకల్ రోడ్డు ఉందన్న,
అంటే ఇది.
ప- పనులు పరిశీలిస్తా అంటే వచ్చినాం.